एक मिनट, ओके.
మీరు చేసే అవకాశం ఉందా?
డాటా కరెక్షన్ అంటే పాస్బుక్లో ఫస్ట్ పేజీ డాటా అంటే పేరు, ఇంటి పేరు కానీ కులము కానీ ఏదైనా సవరణ చేయుటకు నా తహసీల్దార్ గారికి అధికారం ఉన్నది కాబట్టి ఈ వచ్చిన రెండు వందల అరవై రెండు దరఖాస్తుల పైన తుది నిర్ణయం తీసుకొని ఆ రికార్డులను పరిశీలించి రెండు వందల అరవై రెండు సవరణలు చేయుటకు తహసీల్దార్కి అధికారం ఉంది. మిగతా ఈ పెండింగ్ సక్సెషను, ఇంకా ఈ పంజాబ్ అమ్మిన భూములు అన్బ్లాక్ ఉన్నాయి, వాటికి ఏంటంటే ప్రతిపాదనలు జిల్లా కలెక్టర్ గారికి పంపవలసి ఉంటుంది. వాటిని కూడా ఆన్లైన్ చేసి త్వర త్వరగతిన ఆర్డీఓ గారి ద్వారా జిల్లా కలెక్టర్ గారికి పంపించి పరిష్కారం అయ్యేటట్టు చూస్తాం.
ఇప్పటిదాకా మన మూడో తారీఖు కార్యక్రమం స్టార్ట్ చేశారు. ఇప్పుడు తానూరు మండలం ఎన్ని గ్రామాలు అయినాయి ఇప్పుడు ఇంతవరకు?
పదిహేను గ్రామాలు అయినాయి.
పదిహేను పదిహేను గ్రామాలు అయినాయి. అంత ఎంత నాలుగు వందల నలభై నాలుగు అప్లికేషన్లు వచ్చాయి.
నాలుగు వందల నలభై ఎనిమిది దరఖాస్తులు వచ్చినాయి. మనకు ముప్పై రెండు గ్రామాలు, ఇప్పటి వరకు పదిహేను గ్రామాలు, ఈ రోజుతోటి ముప్పై ఒక గ్రామం అంటే పదహారు గ్రామాలు బోల్షాతో కలుపుకొని పదహారు గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది.
ఏదైతే నాలుగు వందల నలభై నాలుగు మీ తోటి అప్లికేషన్లు వచ్చినాయి ప్రస్తుతానికి ఇప్పుడు మీరు చేస్తారు. अजून एकदा हात ठेवा तिथं, नुसता ठेवा, नुसतं ठेवा, हां नुसतं ठेव, नुसतं मार नको. हां ठेवा, फरी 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 वट्टी वट्टी उंच आहे.
ఇట్లా పట్టు, ఇట్లా పట్టు.
हां
గట్టిగా.
स्टार्ट भैया, स्टार्ट.
నారాయణ
అది కాదు, అది కాదు కాదు. నారాయణ ఆల్రెడీ పంజాబ్ అమ్మిన భూమి అది. ఆల్రెడీ పంజాబ్ అమ్మేసింది, అది కాదు, లాక్కున్నది మళ్ళీ దాన్ని. ఉన్నది పంజాబ్లో పట్ట పంజాబ్ కేసులో ఉన్నది కాబట్టి అది కాదు అంటున్నా.
ఏ ఊరు పోల్సారేనా?
పంజాబ్లో అమ్మింది ఉన్నది కాబట్టి కాదు.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన పేరు మీద ఉన్నాయి కాక దాన్ని అది పంజాబ్ భూములు ఏమన్నా కేసు అయిపోయింది కోర్టులో, ఢిల్లీ కోర్టులో ఉన్న కేసు. ఢిల్లీ కోర్టు ఏమని ఇచ్చింది పట్టలేదు.
ఇది భూమి ఆధార్ కానీ మాకు
ఆయన ఆయన కొనుక్కొని మళ్ళీ నీకు చేసి ఇస్తే నీకు అవుతుంది. పంజాబ్లో ఆధార్ అంతే ఆధార్
డౌట్ ఏమున్నదంటే సార్, సావిత్రిబాయి ఉన్నప్పుడు
ఆయన పేరు మీద చేసుకున్నాడు కానీ అది ఇప్పుడు కాదు.
ఆల్రెడీ కొత్త పాస్బుక్ వచ్చింది సార్ ఇది.
ఎవరు? నేనేమంటున్నా, అన్నీ వచ్చినాయి, లాక్కున్నది అది వయసులో అయింది, కోర్టులో అయిపోయింది, అది మొత్తం వాపస్ వెళ్ళిపోతుంది. మూడు నెలలకు ఎంత, ఆరు నెలలకు ఎంత, ఏడాదికి ఎంత కానీ అన్ని వాపస్ మళ్ళీ పంజాబ్ భూమి తీసుకున్నాడు.
ఆయన తీసుకున్నాడు. ఏది ఏది?
సార్ ఇదివరకు ఇచ్చిన ఇంటి పేరు లేదు సార్ మళ్ళీ.
సార్ ఫోటో తీసుకున్నాడు.
కంప్యూటర్ దరఖాస్తు
దరఖాస్తు పెట్టడానికి సార్, ఇది ఆధార్ కార్డు తక్కువ ఉన్నది. మళ్ళీ ఇప్పుడు టైం అవుతుంది, ఆధార్ కార్డు సార్ మేము.
ఏం ఆధార్ కార్డు
మీకు ఒక అప్లికేషన్ తీసుకోండి, ఆడ కూడా తీసుకోండి.
ఆధార్ కార్డు మా వైఫ్ పేరు పడ్డది సార్, ఇంటి పేరు మేకలు
ఇలా ఇలా కరెక్ట్ ఉన్నది కదా.
మేకలు పడ్డది సార్.
ఆధార్ కార్డు చేంజ్ చేయించుకొని మళ్ళీ దరఖాస్తు పెట్టుకో. పాన్ కార్డు ఉన్నాయా?
Pan card pan card తక్కువ ఉంది, మేకలు పడ్డది.
pan card ఏమున్నది? అంతే ఉంటుంది. దాని ప్రకారం అయితే మెజర్మెంట్ ప్రకారం అయితే నీ ఆధార్ కార్డు కూడా చేంజ్ చేయాలి. ఉన్నాయి ఉన్నాయి ఆధార్ కార్డు కూడా తప్పదు.
అదే కొన్ని ఇష్యూ ఇష్యూలు కొన్ని ఉన్న వాళ్ళు లాగే కదా సార్.
అదే మేకలు మేకలు ఒకటే కదా. ఇది బరాబర్ ఉన్నది. తండ్రి పేరు గణపతి. ఇక్కడ గణపతి ఉన్నది, గంగాధర్ ఉన్నది కదా.
సార్, గంగాధర్
మరి తండ్రి పేరు మార్చుకో. నీ తండ్రి పేరు ఏంది?
తండ్రి పేరు ఏం పేరు కరెక్ట్?
గంగాధర గణపతి?
గంగాధర సార్.
మరి ఇలా ఇలా మార్చుకోవాలి నువ్వు. గణపతి అని ఉన్నది, ఇక గణపతి అని ఉన్నది ఆధార్ కార్డు.
ఆధార్ కార్డు మీద గణపతి అంటున్నాను.
తండ్రి పేరు సార్ అది.
ఎవరి పేరు?
ఇది క్యాండిడేట్ నేనే గణపతి, మా ఫాదర్ పేరు అది గంగాధర్.
అవునా? మీ ఫాదర్ మీ ఫాదర్ ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు గంగాధర్, నడిపి గంగాధర్
మీ ఫాదర్ తండ్రి పేరు?
ఇప్పుడు గణపతి సన్నం గంగాధర్ రావాలి కదా.
లేలే,
గంగాధర్ నడిపి
ఏ బరాబర్ గణపతి గంగాధర్ గణపతి బరాబర్
గంగాధరే ఉన్నది. మేకలు నడిపి గంగాధర్.
బరోబర్.
బరాబర్.
ఇది బరోబర్ ఓకే ఉన్నది సార్. మా భార్యది ఇంటి పేరు లేదు.
అది అది పెట్టుకోపోయి జిరా చెప్పు. ఆధార్ కార్డు మీ భార్య.
ఆధార్ కార్డులో మిస్టేక్, అది మేకలు ఉన్నది సార్,
అదే ఆధార్ కార్డును మన పాస్బుక్ తీయమ్మి. ఇది బరాబరే ఉన్నది.
पीछे जाओ, ऊपर आ जाओ, ऊपर पीछे
ఇది ఇది నీది గణపతి. ఇది పట్టుకో, ఇట్లా
మేకలు పడ్డది.
पीछे जाओ स्वामी, तुम पीछे जाओ।
పట్టుకో. మేకలు అదే ఒకళ్ళని పడ్డది అది. చూడండి, మీరు జిరా చేసి ఈయన తీసుకోండి. అది నేమ్ కరెక్షన్.